బ్యూటిఫుల్ ముగ్గు నేనే వేశాను. అస్సలు నాకు ముగ్గు వేయడమే రాదు. పసుపు రాసుకున్నాను కాళ్ళకి, ఎంత బాగుంటుందో ఫీలింగ్ ఇది. గుమ్మానికి పసుపు కుంకుమలు రాశాను. ఏంటో ఈరోజు వెరైటీగా ట్రై చేశాను. పాత వాటితో కంపేర్ చేస్తే ఇప్పుడు చాలా బాగా వేసానంటే అస్సలు నాకు ముగ్గులు వేయడం రాదు. అలా ఇలా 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 ఏదేదో తిప్పుతాను, బట్ ఇప్పుడు చాలా బాగానే వేసాను, ఎందుకంటే పండగ కదా. మీకు కూడా ముగ్గులు వేయడం వచ్చా రాదా నాకు కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఆడపిల్లలందరికీ వచ్చు నాకు తెలుసు, బట్ నాలాంటి వాళ్ళు ఉంటారుగా, వాళ్ళు వచ్చేయండి కామెంట్ బాక్స్లో. నీకు కూడా రాసాను షిరో, ఇలాగా పసుపు రాసేనా ఇలాగా? సో ఉగాది రోజు ఏ దేవుడికి చేసుకుంటారని చాలా మందికి డౌట్ ఉంటాయి. సో అవి నేను చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఉగాది రోజు ఎలా స్టార్ట్ చేస్తారు అంటే తలస్నానంతో స్టార్ట్ చేస్తారు. కాలపురుషుడు అంటే టైం దేవుడు అనమాట. ఆయనకి పూజ చేయాలి. ఆయన ఎలా కనిపిస్తారంటే కనిపించరు, మనకు కాలం బాగాలేదు, కాలం బాగాలేదు, టైం బాగాలేదు, టైం బాగాలేదు అంటారు చూడండి, ఆ దేవుడు అనమాట.
ఆ తర్వాత ఉగాది పచ్చడి చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత మేము స్వీకరిస్తాం అనమాట. మనం ఉగాది పచ్చడి తిన్నప్పుడు ఏ ఫ్లేవర్ అయితే వస్తుందో ఆ ఇయర్ మొత్తం అలాగే ఉంటుంది అంటారు, నిజమేనా?
Guys lunch time first time guys నా ప్లేట్ ఎంత కొంచెమే ఉండడం, బట్ చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు మనం క్యూట్గా రెడీ అయిపోయాం, గుడికి వెళ్ళిపోదాం.
మేము గుడికి వెళ్ళేటప్పటికే రాశి ఫలాలు చెప్పడం స్టార్ట్ చేశారు, అప్పుడే స్టార్ట్ చేశారనమాట. సో మ్యాట్ తీసుకెళ్ళి కూర్చొని విన్నాను, ఎండ్ వరకు విన్నాను, అందరు రాసులు విన్నాను, బాగానే ఉన్నాయి. కొంతమంది అయితే బాగాలేదు. నా వెనకాల ఉన్న ఏ దేవుడో కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చెయ్యండి. సో ఇక్కడ అమ్మవారికి, పరమేశ్వరుడికి అందరికీ దండం పెట్టుకొని ఇయర్ అంతా మంచిగా జరగాలి, అందరికీ బాగుండాలి, ఫస్ట్ హెల్త్ బాగుండాలని చెప్పి కోరుకున్నాను.
సో యా రేపటి నుంచి గుప్త నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. మీరు ఎంతమంది పూజ చేసుకుంటారు ఏంటి అనేది కూడా చెప్పండి, నాతో నాతో షేర్ చేసుకోండి. సో నేను కూడా చేసుకుంటాను అనమాట ఎప్పుడు కూడా.